ఆపరేషన్ కగార్ను బేషరతుగా ఉపసంహరించాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ Tirupati నగర కార్యదర్శి పి వెంకటరత్నం డిమాండ్ చేశారు. భారతదేశంలోని విశాల అటవీ ప్రాంతాలని బడా కార్పొరేటర్లకు కట్టబెట్టే లక్ష్యంతో ఆపరేషన్ కగార్ను కేంద్ర ప్రభుత్వం తలపెట్టిందని, ఇది ఆచరణలో తన ఫ్యాసిస్టు విధానంలో భాగంగా ఆదివాసీలపై ప్రత్యక్ష సైనిక యుద్ధం చేస్తూ అడవులను నెత్తుటి క్షేత్రంగా మారుస్తున్న మారణకాండకు మరో పేరుగా మారిందని, వెంటనే కగార్ ఆపరేషన్ను బేషరతుగా ఉపసంహరించాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ Tirupati నగర కార్యదర్శి పి వెంకటరత్నం డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీలు ఇచ్చిన పిలుపు మేరకు గురువారం Tirupati ఆర్టీసీ బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహం ఎదుట సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ Tirupati నగర కమిటీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. కగార్ ఆపరేషన్ను తక్షణమే నిలిపివేయాలని, దేశంలోని అడవులను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టే చర్యలను కేంద్రం మానుకోవాలని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని, ఆదివాసీల ప్రాణాలను కాపాడాలని ప్లకార్డులు చేతపట్టుకుని నినాదాలిచ్చారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి సమర్పించారు. ఈ సందర్భంగా నగర కార్యదర్శి పాటూరు వెంకటరత్నం మాట్లాడుతూ, గత ఏడాదిగా బస్తర్ అబుజ్మడ్ అడవుల్లో ఊచకోత సాగుతోందని, మావోయిస్టుల కోసం అనాగరిక వేట సాగిస్తూ ఆ పేరిట ఆదివాసులను చంపుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ దారుణ హత్యా ఘటనల మీద సుప్రీంకోర్టు వెంటనే జోక్యం చేసుకుని న్యాయ విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఆదివాసీ హక్కుల పరిరక్షణ కోసం గతంలో ఆమోదించిన అనేక చట్టాలు, ఉత్తర్వులు, శాసనాలు, చట్ట సవరణల్ని క్రమంగా నీరుగార్చడం లేదా రద్దు చేస్తున్న కేంద్ర ప్రభుత్వ చర్యలు అప్రజాస్వామికంగా ఉన్నాయని మండిపడ్డారు. ఆదివాసీల మనుగడకు, జీవనోపాధికి గతంలో తెచ్చిన చట్టబద్ధ సౌకర్యాలన్నింటినీ పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. ప్రకృతి సమతుల్యత, పర్యావరణ పరిరక్షణ ప్రజలందరి ఉమ్మడి సమస్యలుగా భావించి అడవుల్ని ప్రభుత్వ ఆస్తిగా కొనసాగించేందుకు చర్యలు చేపట్టాలని ఆయన కోరారు. అడవులు కార్పొరేట్ల ఆస్తిగా మారితే ప్రకృతి సమతుల్యత, పర్యావరణం మరింత కోల్పోయే ప్రమాదముందని కేంద్ర ప్రభుత్వం గుర్తించకపోవడం శోచనీయమన్నారు. ఆపరేషన్ కగార్కు ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గానీ సహకరించరాదని చంద్రబాబు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏపీలో అటవీ ప్రాంతాల సంపదను కార్పొరేట్లకు కట్టబెట్టే ప్రయత్నాల్ని ఉపసంహరించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు P Lokesh, Kudum Vijay Kumar, Mahesh, N Venkatesh, PDSU నాయకులు ధనశేఖర్, వెంకట శ్రీనివాసులు, ఏఐకేఎంఎస్ నాయకులు సురేష్ రెడ్డి, సుబ్రహ్మణ్యం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం కగారు ఆపరేషన్ను తక్షణమే ఆపుచేయాలి. కగారు ఆపరేషన్ పేరుతో గిరిజనుల పైన తీవ్రమైన దమనకాండ చేస్తున్నారు. నక్సలైట్లను ఏరివేస్తనేటువంటి సాకుతో ఈరోజు అడవుల్లో, దండకారణ్యంలో విచ్చలవిడిగా సైన్యాన్ని దింపి లెక్కలేనంత మందిని గిరిజనులు చంపేశారు. ఇప్పటికే లెక్కలు చెప్పలేదు కేంద్ర ప్రభుత్వం. అమిత్ షా ప్రకటిస్తున్నాడు 2026 నక్సలిజం లేని విధంగా చూస్తామని చెప్తున్నాడు. ఇది ఆయన యొక్క అమాయకత్వానికి నిదర్శనం. నక్సలిజం ఎక్కడి నుండి వచ్చింది? పేదరికం నుండి, తిండి లేనితనం నుండి, ఆకలి నుండి, దారిద్ర్యం నుండి, నిరుద్యోగం నుండి నక్సలిజం అనేది పుడుతుంది. ఆ నక్సలిజాన్ని ఎవరు చంపడానికి వీల్లేదు, సాధ్యం కూడా కాదు. చేతనైతే నరేంద్ర మోడీ, అమిత్ షా ఈ దేశంలో నిరుద్యోగ సమస్య పరిష్కరించండి, నిరక్షరాస్యతను పరిష్కరించండి, ఆకలి దారిద్ర్యాన్ని నిర్మూలించండి. ఇవేమీ చేయకుండా దాని పేరుతో తీవ్రవాదం వచ్చినా నక్సలిజం వచ్చినా వాళ్ళు నిర్మించాలంటే పుండు ఎక్కడుందో దాన్ని మాగు చేయకుండా పై పైన పూత వేస్తే పరిష్కారం కాదని చెప్తున్నాం. ఈరోజు గిరిజనులను అన్యాయంగా చంపేయడం ద్వారా, అడవులను తరిమేయడం ద్వారా ఆదాని అంబానీ లాంటి వాళ్లకు అడవులను అప్పచెప్పి దేశ ఖనిజ సంపదన వాళ్ళకు దోచుకునే విధంగా అవకాశాన్ని ఇస్తున్నారు. వాటిని తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వామపక్షాలు, ప్రజా సంఘాలు నిరసన పిలిపించింది. ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, నరేంద్ర మోడీకి, అమిత్ షాకు వెంటనే కగార్ ఆపరేషన్ ఆపండి, గిరిజనులకు ఉపాధి కల్పించండి, గిరిజనులు 1 of 70 యాక్ట్ను కంటిన్యూ చేయండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.